మింగీసను సాదుకున్న పుణ్యాన తెలుగు రాంబాయికు కొడుకు పుట్టిండు. కొడుక మింగన్న, పుట్టిన నా కొడుకే చిన్న కొడుకురా, నువ్వే నా పెద్ద కొడుకు కొడుకా. తమ్ముణ్ణి తీసి ఏడు సేర్ల తొట్టెల్ల ఎత్తన్న కొడక, నీ దొరగారి ఇళ్ళకు వడ్డదంతవదన్న కొడుక అని బుద్ధుడి జ్ఞానాన్ని చెప్పింది తెలుగు రాంబాయి. కొడుకునేమో తొట్టెల్ల వేసింది, తొట్టె కింద మింగీసనుంచింది, దొరగారి ఇండల్ల వడ్డు దంచుతాను. తొట్టెల్ల కొడుకున్నాడు, తొట్టె కింద మింగీస ఉన్నది. అదే సూరుకుంట ఉన్నది 12 సినిమల ప్రతాప నాగన్న. ఒసే తెలుగు రాంబాయి, కొడుకును కన్ననాని సంతోషపడుతున్నవే, కొడుకును కన్ననాని సంబరపడుతున్నవే, నీ కొడుకు ప్రాణం తీస్తానని మొయ్య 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 మోదలు పెట్టుకుంటా సూరుకొండ దిగుతాంది నాగన్న. కింద ఉన్న మింగీస కన్న చూసింది. అరే నాగన్న, నీకు దండం పెడతారా, కాదంటే నీ కాళ్ళు మొక్కుతా, నన్ను దాదుకున్న పుణ్యాన నా తల్లి రాంబాయికు కొడుకు పుట్టిండు అని ఎన్ని చెప్పినా గాని నాగన్న వింటలేడు. నాగుపాముకున్న మింగీసకు బాబ బామ్మర్దల వరస ఎగిరేసి నాగన్న మీద దునుకుతే మూడు ముక్కలు వేసింది, తొట్టె కింద పెట్టింది. దొరగారి ఇండల్ల నా తల్లి రాంబాయిని తీసుకున్నంత పామును బయటపడుతుందని మూతికి రక్తాన్ని పూసుకొని దొరగారి ఇండల్లకి వచ్చింది మింగీస. నొరలేని జీవరాశి, నొరలేని పక్షి. అవ్వ నాగన్న వచ్చి తమ్ముడు ప్రాణం తీస్తానంటే నాగన్నను కొరికి చంపిందని చెప్పుద్దా? నొరలేని జీవరాశి. వడ్డోళ్ళ ఏనాడు చూసినవా? దొరగారి ఇండల్ల తెలుగుదా రాంబాయి. రే మింగన్న, కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్ప అనుకున్నా, నా కొడుకును కొరికి చంపినవని అదే దొరగారి ఇండల్ల వడ్డుదంటే రోగలితోటి మింగిస్తా తలగాయ మీద కొడతా విల్ల విల్ల కొట్టుకొని ప్రాణం విడిచింది. నా కొడుకు నా కొడుకు అని బొచ్చంత గుద్దుకుంటా సాతంత తరచుకుంటా అష్టలకు తొట్టెల్లో కొడుకున్నాడు, తొట్టె కింద మింగిస ఉన్నది. సచ్చిన మింగిస లేసచ్చిందారా? అందుకే అన్నారా, ఏగిరానికి ఎసరు రాదు, తొందరకు తొవ్వ దూగది, కరిసే కుక్క మొరగది, మురిగే కుక్క కరవది, కొడతనన్నోడు కొట్టడు, తిడతనన్నోడు తిట్టడు, ఉపవాసం ఉంటే అప్పు తీరది, ఊపిరి బిగబడితే కడుపు నిండది, నరం మీద పుండు పూనితే మానది, నడవంతరాన శిరత్తే ఎన్ని రోజులకున్న ఆగది, ఉడుకు నీళ్లకు ఇండ్లు గాలి, మంచు కుడితే చెరువు నిండది, మనం మాట మాట్లాడితే కడుపు నిండది, అత్తి మిత్తి కాసు కడగన్నం కాసు ఓపిక వరిని కాసు అన్నారు. ఓపిక ఉన్నవానికి ఓరుగల్లు పట్టణం, ఓపిక లేని వానికి ఒసగొయ్యల పాలన్నారా. కొడుకా, కొట్టినా నా కొడుకు తిట్టినా నా కొడుకు అనుకున్నారా నాయనో. కొడుక ఉమంత రాజా, నీకు నీ పెన్న మాటలు పట్టుకొని చెడిపోతన్నవురా.
అది దేవుడు
కన్న తండ్రిని నేనున్న కొడుక, నన్ను బట్ట నీకు న్యాయమేలరో నా కొడుక ఉమంత రాజా.
నేను ఒక్కటి చెప్తా ఇంటరా నాయన, నేను ఒక్కటి చెప్తాను మంచిగా. ఈ పోరి నుండి వాళ్ళ లంజ పోరిని తీసుకుపోయి మంగళవారం నాడు మనిషి చచ్చిపోతే తాడకము కోడి పిల్లని కట్టుకొని వేనట్టుగా ఈ పోరాన్ని కట్టుకొని పోయి వాళ్ళని అవ్వతోటి దానం చేసి వచ్చిన తర్వాత నా ఇంటికి వస్తే నీకు పొద్దుకు 3 సార్లు బువ్వ పెడతా, మంచి ఆర్కనారు చూసి ఆర్కకాలు కళ్ళు తాగిపిస్తా. అట్లా కాదని కొడక నాకు పెళ్లి చేయమంటే పెళ్లి కూడా చేస్తారా? ఈ లంజ పోరిని కాకదానం చేసి రాపో.
నువ్వన్న మాటలు నా కొడుకా మేడిగడ్డ మన మెదకు జిల్లరా. కరీంనగర్ మన కవుల బిడ్డ ఆదిలాబాదు మన కందకుందిరా మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన మెదకు జిల్లరా. నైజాం రాజుల నుండి తిరునాదో ఆ నిజామాబాదు కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు.
పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, తిరుమల సావులెందుకమ్మా మన పల్లెల్లోన.
రాజులు మెచ్చే రాజధాని రాంగాలే హైదరాబాదు ఉరకలు వేసే ఉసన సాగరు బంగారు బండరా.
గోల్కొండ
కొడుకును ఎత్తుకొని బిడ్డను ఎత్తుకొని భార్య ఉండే మాలుకైన భర్త ఏరా వద్దలే. రామ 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 రామ.
మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
వారి మాయలో చేసిన మంచి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఇక కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియబోకు, మనసా కొంత మురియబోకు. ఎములోడచ్చి తోలుకపోంగా కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురువోకే, మనసా కొంత మురువోకే.
గది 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 గది.
కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
ఈ చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగమంట, నరుడా ఈగ బలగమంట. మన చేతుల బెల్లం సరిపడ్డంక ఎవడు రాడు ఎంట, ఎంబడి యమ పుంపటంట.
చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగమంట, నరుడా కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు రారు అంట, మనంట యమ కుంపడంట.
ఎవరి చుట్టాలు, ఎవరి బంధువులు, ఎవరి స్నేహితులు నా తల్లులాల, సట్టున్నన్ని రోజులే మన చుట్టూ తిరుగుతారు. మన జేబుల పైసలు ఉన్నన్ని రోజులే నాడురా నావోడురా అంటారు. ఏమి లేని నాడు ఎవరు నీ ఇంటికి రారు. తొవ్వంటి పోతా అంటే కూడా మందలిచ్చేటోళ్ళు ఉండరు.
ఇప్పటికప్పటి చూడండి అవ్వలాల మన కళ్ళ ముందట్నే కనబడుతున్నాయి. ఉన్నోళ్ళ బ్రతుకులు అలాగనే ఉంటాయి, లేనోళ్ళ బ్రతుకులు అలాగనే ఉంటాయి. ఎక్కడన్నా లగ్గమో పండుగో భోజనం అయితే చూడుండ్రి, నగా నాను బంగారు సొమ్ములు దిగేసుకొని వచ్చిన తల్లిని ఇంట్లో కూర్చుండబెట్టి అలాగనే అరుచుకుంటారు. నల్ల ఊసల పేరేసుకొని వచ్చి పెట్టిన పిరికడ మెతుకులు తిని, ఓ భగవంత, అందరి యొక్క రకంగా ఉండయి రాతలు, నా భర్త చెప్పు తినని భర్త నాయే, ఇసం గుద్దుకొని సత్తం అనిపిస్తుంది. నాకు పుట్టిన కొడుకు బిడ్డల ముఖం చూసి బతుకుతున్న భూమి మీద నేను ఏమన్నా చేసుకుంటే నా పిల్లగండ్ల భవిష్యత్తు ఎట్లనా అని అందరూ గట్లుండిరి. నాది నల్లబడ్డ బతుకాయే. చెడి బతికినొల్ల బాధలు చూడు, బతికి షెడ్డొల్ల చేతులు చూడు, చెడి బతికినొల్ల చేతులు చూడు, బతికి షెడ్డొల్ల బాధలు చూడు అన్నట్టు ఇంట్లోళ్ళు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు ఒక దిక్కుంటే నల్ల పూసలు వేసుకున్న తల్లి ఇంటి ముందట బయట కూర్చుండి బాధపడుకుంటుంటే నీళ్ళైతే గిట్నే ఉంటదగ్గ బోళ్ళన్నది ఊతేందో ముందటెత్తారు. అది పద్ధతి కాదు నా తల్లాల. సిరివంతం మనిషికి సాయసిత్తం కాదు, గరీబు తనం మనిషికి సాయసిత్తం. ఉన్న నాడు మనిషి అనేటోడు మురువద్దు, లేని నాడు ఏడవరాదంటారు. పండుటాకు రాలంగా చెట్టు మీద ఉన్న పచ్చటాకు నవ్వుతుంది. పచ్చటాకు ఎన్ని రోజులు చెట్టు మీద ఉంటది? ఇయ్యల్ల కాకుండా రేపు తొడి ముద్రంగా మానది, ఆకు రాలంగా మానది. మనుషులు అన్నప్పుడు ఇట్లా కష్టం కొన్ని రోజులు, సుఖం కొన్ని రోజులు. పున్నమి 15 రోజులు, అమాస 15 రోజులు, పున్నమి కొన్ని రోజులు, అమాస 15 రోజులు. ఇంటింటికి వండే బంగారు పొయ్యిలు మనకుండయి. రాళ్ళు బుక్కే పక్షి రాళ్ళు బుక్కుతుంది, దానికి రాళ్ళు అలుగుతాయి. రత్నాలు బుక్కే పక్షి రత్నాలు బుక్కుతాయి, దానికి రత్నాలు అలుగుతాయి. భగవంతుని మీద భారం వేసుకొని రెక్క నిండా కష్టం చేయాలి. రెక్కలు నమ్ముకున్నోడే పైకత్తడు గాని తోటల్లో చూసుకుంటా తొడగోసుకుంటా మెడగోసుకుంటా ఏనాటికి పైకి రాలన్నారే అవ్వా.
వాళ్ళు కాట్నాల గడ్డకైనా వాళ్ళు రానా వచ్చినారా?
కట్టాల కట్టకైనా వారుగానే పట్టినారా.
కాట్నాల గడ్డ ఏర వచ్చిండ్రు. కాట్నం చుట్టూ ఐదు ఓలములు.